విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఆ కుమ్మరి వెనక ఒక దుకాణం ఉందండి. అందులో ఎంతో అందమైన మట్టి పాత్రలున్నాయి. టెర్రకోట అంటే కాల్చిన మట్టి అని అర్థమట. గాజులు, నగలు, చెవులకు పెట్టుకునే జూకాలు, ఇలా నగల్ని కూడా టెర్రకోటతో చేసి అమ్ముతున్నారు. మట్టి పాత్రలకి సహజంగా ఉండే సూక్ష్మ రంధ్రాలతో కొన్ని పాత్రలుంటే మరికొన్ని పాత్రలకి పైన పూత పూస్తారు. వీటిని నాన్ స్టిక్ పాత్రలా ఉపయోగించొచ్చటండి. పైగా మైక్రో ఓవెన్లో కూడా పెట్టుకుని వేడి చేసుకునే పాత్రలే కాదు, మట్టి కుక్కర్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇంట్లో వెరైటీగా అలంకరణకు పెట్టుకుంటారేమోనని అనుకున్నాను, కానీ ఊహ తప్పండి. సరే, ముందైతే కార్యక్రమం చూద్దాం, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఒక విభిన్న రుచిని పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక స్నాక్ ఐటెంతో రెడీగా ఉందండి. మరి అది చేసి చూపించడానికి మనతో పాటు రమ్య గారు ఉన్నారు. మరి దానికి కావాల్సిన పదార్థాలు, అది తయారు చేసే విధానం రమ్య గారిని అడిగి తెలుసుకుందాం. రమ్య గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు మన సకులందరి కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు స్నాక్స్ లో?
ఆనియన్ స్టఫింగ్ మిర్చి.
ఆనియన్ స్టఫింగ్ మిర్చి.
స్టఫింగ్ మిర్చి.
అంటే దాంట్లో స్టఫ్ చేస్తారు ఆనియన్స్.
అవును.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను. బజ్జీ మిర్చి, ఆనియన్, పప్పులు, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, పోపు దినుసులు, పసుపు, నూనె.
మరి స్టార్ట్ చేసేద్దామా?
ఓకే అండి. ముందుగా పప్పులు, ఆనియన్స్, జీరా, సాల్ట్ మొత్తం మిక్సీకి వేసుకోవాలి.
ఓకే, అంటే పౌడర్ చేసుకోవాలంటే పేస్ట్ లాగా వస్తుంది కదా.
వీటి అవును.
ఓకే, ఆనియన్స్ ఉంది కాబట్టి మనకి దాంట్లో తడి ఉంటుంది, పేస్ట్ లాగా వస్తుంది.
అవును. ఒకవేళ తడి అయినప్పుడు కూడా కొంచెం వాటర్ వేసుకుంటే.
అయితే నేను మిక్సీ గిన్నె ఇస్తాను.
ఓకే అండి. మనం పచ్చిగానే తీసుకోవచ్చు.
పుట్నాల పప్పు అని కూడా అంటూ ఉంటారు.
పుట్నాల పప్పు.
రైట్,
ఎస్.
స్పూన్ ఇస్తాను.
ఓకే.
ఆనియన్స్.
ఆనియన్స్ తర్వాత ఇవి మొత్తం ఇవి పేస్ట్ పౌడర్ చేసుకున్నాక వాటిని వేయాలి.
ఓకే, ముందు ఇవి పౌడర్ చేయాలా?
అవునండి.
పుట్నాల పప్పు, జీలకర్ర, కొద్దిగా ఉప్పు.
ఉప్పు
ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
తగినంత ఉప్పు.
ఓకే,
ఇప్పుడే ఇంక ఉప్పు వేయడం తర్వాత మనం ఏమి వేయం.
దీంట్లో వేయడమే, ఇంకా మళ్ళీ తర్వాత వేసే అవసరం లేదు కాబట్టి మొత్తం కూడా చూసుకోవాలి ముందు.
అంతే, ఇంకేం అవసరం లేదు. అంతే.
కొద్దిగా పసుపు.
పసుపు. ఓకే, వీటిని మిక్స్ చేసి.
ఇవన్నీ మిక్స్ చేయాలా? ఓకే, నేను మిక్స్ చేసి తీసుకొస్తాను.
ఓకే అండి. ఇలా పొడి కొట్టుకున్నాక ఆనియన్స్
ఓకే, తర్వాత వేసుకోవాలి, పౌడర్లో వేసుకోవాలి.
ఆనియన్స్ తర్వాత వేయాలి. ఓకే, సరిపడా వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
కొద్దిగా వాటర్.
హ్మ్. చాలండి.
చాలా.
హ్మ్. దీన్ని మళ్ళీ మిక్స్ చేద్దాం.
మళ్ళీ మళ్ళీ మిక్స్ చేయాలా?
హ్మ్.
ఓకే, నేను చేసి తీసుకొస్తాను.
ఆ! ఓకే.
ఇట్లా సరిపోతుంది కదండి?
ఆ! సరిపోతుందండి.
ఇంకంటే ఇంకొంచెం వాటర్ పోస్తే లూజ్ అయిపోతుంది కదా.
ఆ! ఓకే. సరిపోతుంది. మనం ఇప్పుడు తీసేసుకొని దాన్ని
బౌల్లోకి తీసేసుకుందామా?
హ్మ్. బౌల్‌లో
మీరు ఎక్కడ ఉంటారండి?
అంబర్పేట అండి.
అంబర్పేట నుంచి వచ్చారా?
హ్మ్. అవునండి.
ఈటీవీలో ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటారా?
ఆ! డైలీ సఖి కంపల్సరీ చూస్తానండి.
సఖీ కంపల్సరీ.
హ్మ్.
ఓకే.
కంపల్సరీ. మనకు కావాల్సిన అన్ని రకాలు దాంట్లో చూడగలుగుతున్నాము.
రోజుకొక వెరైటీ చూపిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు కుట్లు అల్లికలు అని చెప్పేసి.
ఆ! దాని నుంచి చాలా నేర్చుకున్నాం కూడా మేము.
ఓకే, ఇప్పుడు
ఈ పేస్ట్‌ని దీంట్లో స్టఫ్ చేయడమే మొత్తం.
చేసుకోవడమేనా?
హ్మ్.
ఈలోపు అది మనం పెట్టుకునేలోపు మరి ఫ్రై చేస్తామా?
ఆ! పెట్టేసుకుందాం.
ఆయిల్ పెట్టినా?
హ్మ్.
ఆయిల్ డీప్ ఫ్రైకి కావాలండి లేకపోతే కొంచెమేనా?
లేదు, నార్మల్ పోపేసుకోవడానికి.
ఓకే, చూడండి ఎంత ఆయిల్ కావాలి అని.
ఒక రెండు స్పూన్స్. ఆ! చాలండి.
సరిపోతుంది. మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫేనండి.
ఇంట్లోనే. పిల్లలా?
అవునండి. ఆ!
ఎంతమంది?
పాప. ఒకటే పాప.
ఒకటే పాప. ఎంత ఏజ్?
One and half year.
ఇంకా పాపతోనే సరిపోతుందేమో కదా.
అవునండి.
ఇంకా కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తున్నాయండి. ఇంకా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ చాలా వస్తున్నాయి సఖీలో.
వస్త్ర వస్త్రాకృతి అని వస్తుంది కదండీ! అది కూడా దాన్ని చూడడం వల్ల మేము స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నాం.
దాంట్లో ఏంటంటే మనకి రైట్ బ్లౌజెస్లో ఎన్నో డిఫరెంట్ వెరైటీస్ వస్తున్నాయి కదా, అన్నీ కూడా చూపిస్తాను.
ఆ! బ్లౌజెస్ అన్నీ రకరకాలు చూపిస్తున్నారు.
ఓకే, మొత్తం అలా స్టఫ్ చేసేసుకుందాం.
అన్నీ స్టఫ్ చేసుకో.
ఆయిల్ వేడైంది కదా, నెక్స్ట్ ఏం చేయాలండి?
హ్మ్. పోపేసుకోవడమండి. ఆ!
తాలింపు వేసుకోవాలా?
తాలింపు వేసుకో. ఆ!
కరివేపాకు వేస్తున్నారా?
కరివేపాకు.
ఇప్పుడు ఆ మిర్చి స్టఫ్ చేసిన మిర్చిని వేసేసేయడమేనా?
తర్వాత ఆ! ఇలా తిప్పి పెట్టుకోవాలి.
బోర్లో పెట్టాలి, అంటే లోపల ఉన్నది కూడా ఉడుకుతుంది కదా.
ఆ! బాగా ఆయిల్
కానీ మనం మరి పచ్చిమిరపకాయలు మనం ఉడకపెట్టినవి కాదు కదా, పచ్చివే వేస్తున్నాము.
ఆ! లేదు. అంతా మిక్ అవుతుందండి. మగ్గిపోతుంది.
కారం ఏమి ఉండదా?
ఆ! మనం కొంచెం ఒకసారి కొంచెం ఒక రెండు మినిట్స్ ఉన్నాక మళ్ళీ తిప్పుకోవాలి మిర్చిని.
తిప్పుకోవాలి. అంత కారం ఏమి అనిపించదా?
ఆహా! అసలు కారం ఉండదు.
ఓకే, ఎంతసేపు ఉంచాలి?
ఒక రెండు మినిట్స్.
టూ మినిట్స్. మూత పెట్టాలా?
హ్మ్. మూత పెట్టేసి.
పెట్టేద్దాం. చక్కగా మగ్గిపోతాయి.
ఆ! మగ్గిపోతుంది.
ఒకసారి చూద్దామండి.
ఆ! చూద్దామండి. హ్మ్. ఇది మళ్ళీ మనం తిప్పుకోవాలి కొంచెం.
రెండో వైపు తిప్పుకుందామా?
హ్మ్.
ఓకే,
సిమ్‌లో పెట్టండి కొంచెం. ఇంకొక స్పూన్ ఇవ్వరా?
రెండో వైపు పచ్చి
తిప్పుకోవడానికి.
రెండు స్పూన్స్ ఇవ్వనా? అది తీసేసి
ఆ! హ్మ్. ఇచ్చేసేయండి.
తిప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. రెండు స్పూన్స్ పెట్టి.
ఆ! అవునండి.
ఇప్పుడు ఆ సెకండ్ వైపు కూడా మనకి బాగా వేగాలి.
బాగా వేగాలి.
ఓకే, మూత పెట్టేద్దాం.
కాసేపు మూత మూత పెట్టేస్తాం.
రమ్య గారు ఒకసారి చూద్దాం అయిపోయిందేమో.
చూద్దామండి.
స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకుందామా సర్వింగ్ ప్లేట్లో?
అవును,
ఓకే, ఇది స్నాక్ లాగా తినొచ్చు, కర్రీలో కూడా, అంటే రైస్లోకి కర్రీ లాగా కూడా చేసి తినేసేయచ్చు.
రైస్లోకి చాలా బాగుంటుంది. రైస్లోకి నెయ్యి వేసుకొని
ఇట్లాంటివి ఏంటంటే పప్పు అలాంటివి చేసినప్పుడు, పప్పు చారు అలా చేసినప్పుడు బాగుంటాయి.
పప్పంచికి చాలా బాగుంటుంది.
Onion stuffed మిర్చి.
Onion stuffing మిర్చి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
ఓకే, తప్పకుండా అండి. ఆనియన్ స్టఫ్డ్ మిర్చి టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. ఆనియన్ స్టఫ్డ్ మిర్చి తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు బజ్జీ మిర్చి, పుట్నాల పప్పు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, ఆయిల్, కరివేపాకు. ఆనియన్ స్టఫ్డ్ మిర్చి తయారు చేసే విధానం: మిక్సీ గిన్నెలో పుట్నాల పప్పు, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి పౌడర్ చేయాలి. తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా నీరు పోసి మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ను బౌల్లోకి తీసుకుని కట్ చేసి పెట్టుకున్న బజ్జీ మిర్చిలో స్టఫ్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కరివేపాకు వేసి తర్వాత స్టఫ్ చేసుకున్న మిర్చిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి స్పైసీ ఆనియన్ స్టఫ్డ్ మిర్చి రెడీ. ఆనియన్ స్టఫ్డ్ మిర్చికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. రమ్య గారు, చాలా టేస్టీగా ఉందండి. మనం మామూలుగా అయితే పచ్చిమిరపకాయ బజ్జీలకి ఏంటంటే పైన ఉంటుంది కదా, దాన్నంతా కాకుండా లోపల పెట్టారు. అది కూడా కాక ఆనియన్స్తో పేస్ట్ చేసి పెట్టారు.
డిఫరెంట్గా. ఓకే.
చాలా బాగుంది. మరి మా సకులందరి కోసం మంచి వెరైటీ ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి. చూసారు కదా సకులు, ఆనియన్ స్టఫర్ మిర్చి చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి.